తండ్రి నాయన నాయన
అధ్యర్థమైన దైవతం ఎవరు?
అయ్యో
వీచే గాలి అన్నాడు. ఎందుకయ్యింది అని, వాయువు వలననే సకలం వృద్ధి పొందుతుంది కనుక.
తండ్రి
ఇది వరకు చెప్పిన దేవత ఏమిటయ్యా? ప్రాణమే బృహత్ స్వరూపమైన పరబ్రహ్మం. ఈ విధంగా శాకల్య యాజ్ఞవల్క్య చర్చ కొనసాగి మిగిలిన విషయాలు తర్వాత తెలుసుకుందామని ఇది రాసిందెప్పుడు ఆరు మూడు పంతొమ్మిది వందల పంతొమ్మిది. ఇరవై రెండవ భాగం. శాకల్యుడు అడుగుతున్నాడు, ఆ పురుషుడి విశేషాలు నాకు తెలుసు, నీకు తెలిసిన వివరాలు చెప్పు అన్నాడు.
తండ్రి తండ్రి
శరీరం అని విశేషం కలవాడు పురుషుడు.
అయ్యో నా
ఇంకా ఏదైనా విశేషణం ఉన్నవాడని నువ్వు భావిస్తే అడుగు అన్నాడు మేనమామని యాజ్ఞవల్క్యుడు.
అయ్యో నాయన
ఆ పురుషుడికి దేవత ఎవరు అన్నాడు.
తండ్రి
అమృతం అంటే తిన్న అన్నం యొక్క రసం. తల్లిలోని రక్తానికి తండ్రిలోని శుక్రానికి ఇదే కారణం. శుక్ల శోణితమైన ఆ రసమే అమృతమే పురుషుడికి దేవత.
తండ్రి
కామమే స్థానం, హృదయమే ఆలోచన, మనసే జ్యోతి అయిన ఆ పురుషుడి దేహ ఇంద్రియాది సముదాయాల పరాయణుడుగా ఎదిగిన వాడే పండితుడు. అంటే ఇంకా విశేషాలు చెప్పమని అడిగితే కామమయుడు అన్నాడు. అంటే కామమయుడికి దేవత ఎవరు అని అడిగాడు. స్త్రీ వలన కామం ప్రకాశమానం అంటే బయటపడుతుంది కనుక స్త్రీయే దేవత. రూపమే స్థానం, నేత్రమే ఆలోకనం చూపు, మనస్సు జ్యోతి అవుతోందో, నేత్రమే ఆలోకనం మనస్సు జ్యోతి అవుతోందో అలాంటి పురుషుడి దేహేంద్రియాది సముదాయాన్ని పరాయణుడు తెలుసుకున్నవాడే పండితుడు. అంటే ఆకారాల నివాసం నేత్రాల చేత చూడటం, మనస్సు అనే జ్యోతి చేత సంకల్ప వికల్పాది పనులు చేస్తున్న పురుషుణ్ణి దేహేంద్రియాదులకు ఆశ్రయంగా ఎరిగిన వాడే పండితుడు అన్న.
అయ్యో
ఇంకా విశేషాలు చెప్పమని అడిగాడు మామ.
అయ్యో
అప్పుడు అంటున్నాడు, ఆదిత్యులో ఆదిత్యునిలో ఉండేవాడు దేవత ఎవరయ్యా? సత్యం. ఆకాశమే స్థానం, నేత్రమే ఆలోకనం చూపు, మనస్సు జ్యోతి అయిన పురుషుణ్ణి దేహ ఇంద్రియాది సముదాయానికి పరాయణుడుగా తెలుసుకున్నవాడే పండితుడు. మరిన్ని విశేషాలు చెప్పమంటే ఆ పురుషుడు ప్రాతిసుకుడు, శ్రౌతుడు అనే విశేషణాలున్న, అంటే ప్రతిదీ వినేవాడు,
అయ్యో తండ్రి
చెవిలో పుట్టేవాడు అన్నాడు. దేవత దిక్కులే అన్నాడు. అంధకారమే స్థానం, హృదయమే లోకం, మనస్సే జ్యోతి అయిన ఆ పురుషుని దేహ ఇంద్రియ సముదాయానికి పరాయ పరాయణుడుగా తెలుకో తెలుసుకొన్నవాడే పండితుడు. అది నాకు తెలుసు, ఇంకా విశేషాలు చెప్పు. మేనమామ అన్నాడు, ఆ పురుషుడు ఛాయామయ అని మేనల్లుడు చెబితే దానికి దేవత అన్న మృత్యువు అంటే అజ్ఞానికి మృత్యువే దేవత, ఇది తెలిసిన వాడే వేత్త అన్నాడు మేనల్లుడు. మళ్ళీ మళ్ళీ ప్రశ్నోత్తరాలు జరిగాయి. వాటిలోని వివరాలు మాత్రమే చెబుతా. అద్దంలో ప్రతిబింబంగా ఉండేవాడు దేవత ప్రాణం, నీరే స్థానం, దేవత వరుణుడు, రేతస్సు స్థానం, పుత్రమయుడే పురుషుడు, ప్రజాపతి దేవత అంటే తల్లి అని అన్నిటికీ తగిన సమాధానాలు చెప్పి చివరికి యాజ్ఞవల్క్యుడు మేనమామతో పేరు పెట్టి పిలిచి, శాకల్యా, ఈ బ్రాహ్మణులు నాతో నిన్ను తగలబెట్టించారంటే తగువుకు తీసుకొచ్చా కనుక కోపం తారాస్థాయికి వచ్చి నువ్వు బ్రహ్మవేత్తవా అంటే దేవతలతో ప్రతిష్ఠితాలలో ఉన్న అన్ని దిక్కులు నాకు తెలుసు అంటే ఒక్కో దిక్కుకు దేవత గురించి ప్రశ్నిస్తే తూర్పుకు ఆదిత్య స్వరూపుడు, ఆయన నేత్రాలలో ఉంటుంది, నేత్ర రూపంలో ఉంటుంది, రసం హృదయంలో ఉంటుంది. దక్షిణ దిక్కుకు యమదేవతా స్వరూపుడు, అతడు యజ్ఞంలో ప్రతిష్ఠితుడు, యజ్ఞ దక్షిణలో ప్రతిష్ఠిత, దక్షిణ శ్రద్ధలో ప్రతిష్ఠిత, శ్రద్ధ హృదయంలో ఉంటుంది. పశ్చిమ దిశ వరుణ దేవతా స్వరూపుడు, వరుణుడు ఉషకాలలో ఉదకాలలో ఉంటాడు, ఉదకాలు రేతస్సులో ప్రతిష్ఠితాలు.
తండ్రి నాన్న
ధ్రువ దిక్కులు అగ్ని దేవతా స్వరూపుడను.
అయ్యో తండ్రి,
అగ్ని వాక్కులో, వాక్కు హృదయంలో ప్రతిష్ఠితం అని. హృదయం దేనిలో అన్నాడు. అహ్కా అహల్లి కూడా అంటే పగటి వేళ ప్రేతత్వంతో లీనమైన వాడ హృదయం శరీరంలోనే కాక వేరే చోట ఉంటుందరా మామ అన్న. హృదయం శరీరంలోనే ప్రతిష్ఠితమ. వాదన కొనసాగింది. వివరాలు మళ్ళీ అని ఇది తొమ్మిది ఏడు మూడు పంతొమ్మిది పంతొమ్మిదిలో ఇవాళ ఇరవై మూడోది.
అయ్యో అయ్యో నాయన నాయన అయ్యో తండ్రి అమ్మ
హృదయం దేనిలో ప్రతిష్ఠింపబడ్డ యాజ్ఞవల్కుడు ప్రాణవాయువులో అన్నాడు. అది అపానవాయువులో, అది వ్యానవాయువులో, అది ఉదానంలో అది ప్రతిష్ఠించబడ్డ అనగానే ఇక మాట్లాడక ఊరకున్న మేనమామన్ ఔపనిషద పురుషుని గురించి నువ్వు చెప్పవయా, చెప్పకపోతే సస్తావన్.
తండ్రి అయ్యో అయ్యో
శాకల్యుడికి ఆ వివరం తెలియకపోవటంతో తల పగిలి చచ్చ. బ్రాహ్మణ్యం అంతా మహర్షి వేతృత్వానికి వేనోళ్ల పొగడి శాకల్యుని అజ్ఞానాన్ని దూషించ. అవతార పురుషుడైన యాజ్ఞవల్కుడు మెచ్చారు. శాకల్యుని శిష్యులు గురువుకు జరిగిన పరాభవం, మరణం గురించి బాధపడి ఆయనను ఉత్తర ప్రక్రియల కోసం తీసుకు వెళుతుంటే అందులో డబ్బు ఉందను దొంగలు అందులో డబ్బు ఉందనుకొని ఎత్తుకుని పారిపోయారు.
నాయన రామ అయ్యో
బ్రహ్మవేత్తలను ద్వేషిస్తే ఇహ పర పరాలు దక్కవని దీనివల్ల మనకు కనుక సమాప్తి చెందటంలో ఒక జనకరాజు ఆస్థానానికి వచ్చిన వారు ఇక నోరు మెదపకుండా కూర్చుంటే యాజ్ఞవల్కుడే మీలో ఇంకా ఎవరైనా కానీ కొందరు కాదు అందరూ కాదు అడగండి, ఏదైనా అడగాలి, మీరు అడగకపోతే నేనే మిమ్మల్ని ప్రశ్నించాల్సి వస్తుందన్న కిమిన్నాస్తి ఎవడు మాట్లాడు. అప్పుడు మహర్షి యాజ్ఞవల్కుడే పురుషుడిని వనస్పతితో పోల్చవచ్చు. ఎలాగంటే శరీరానికి వెంట్రుకలున్నట్టు వృక్షాలకు ఆకులు, పురుషుడికి జన్మ ఉన్నట్టు చెట్టుకు ఉంది. అలాగే దాన్ని కాలినట్టు చెట్లకు కూడా బంక కాదు. మనకు మాంసం ఉన్నట్టు వాటికి శకలాలు ఉన్నాయి. మన నరాలలో లాగా వాటికి దృఢమైన కీవాటం ఎముకల్లాగా వాటిలో కూడా ఉంటాయి. కొవ్వు అంటే వాటికి చేరి సమాన ధర్మాలుగా చెట్టును నరికితే మూలం నుంచి మళ్ళీ పుట్టు.
మృత్యువు చేత చంపబడితే మనిషి కూడా మళ్ళా పుట్టు. రేతస్సు అని చెబుతారేమో, బతికి వచ్చిన బతికి చిన్నవాడి బతికి ఉన్నవాడికే రేతస్సు. చెట్టు చచ్చిపోయిన బీజం వల్ల మళ్ళీ పుట్టు. వ్రేళ్లతో పెకలిస్తే మళ్ళీ ఎక్కడైనా పాకి పెడితే ఏ మూల నుంచి అయినా పెడతారు. కనుక ఏ మూల నుంచి పుడతాడు? పుట్టినవాడు మళ్ళీ పుట్టడు. కనుక ఈ ప్రశ్న అసంబద్ధం అంటారా? కాదు. పుట్టినవాడు చనిపోయాక జన్మమే లేకపోతే ఫలం నశించదు. కనుక చెయ్యని వాడికి ఫలం రావటం కనుక చచ్చినవాడు మళ్ళీ పుడతాడని చెప్ప. అప్పుడు అతన్ని ఎవరు చంపుతారంటే ప్రశ్నలు సంధించగా తెల్ల మొహాలేసి ఎవ్వడు మాట. కనుక ఇందులో తెలిసిన సారాంశం ఏమిటంటే అన్నిటికీ మూల విజ్ఞానం గుణం ఆనంద స్వరూపం పరబ్రహ్మ. యాజ్ఞవల్క్యుని బ్రహ్మవేత్తగా అధిగమింపరాని, అంటే అతనితో పోటీకి ఎవడికి కూడా అర్హత లేనివాడు పండితోత్తముడిగా అందరూ భావించి ప్రశంసించి అతన్ని అనుసరించి జన్మలు చరితార్థం చేసుకోవాలి. చక్రవర్తి యాజ్ఞవల్క్య మహర్షితో పరమపురుష శతకోటి వందనాలయ్యా, నీ దశావతార మహిమ తెలియక కొందరు అపోహపడి భంగపడి వేల కొలది సభలలో బ్రహ్మిష్ఠుడవని ఖ్యాతి గడించావు. మా పురంలో ఉంటూ బ్రహ్మ విద్యా విద్యా వ్యాప్తి చేస్తూ పరబ్రహ్మతత్వాన్ని నాకు వివరంగా బోధించి నన్ను చాలా గొప్పవాణ్ణి చేశావని సభాముఖంగా ప్రకటించి యాజ్ఞవల్క్యుడు సార్వభౌముడు తలచుకుంటే కానిదేముందని తన అంగీకారాన్ని తెలిపి చాలా కాలం మిథిలా నగరంలో ఉండి బ్రహ్మ విద్య నేర్పుతూ జనులకు ఐహిక ఆముష్మిక జ్ఞాన మార్గం బోధించి గార్గి తనతో వచ్చిన మైత్రేయి దృష్టి ఎంత యాజ్ఞవల్క్యుడి పైనే ఉన్నదని, అతడు వ్యాపించి ఉన్నాడని, అతడిని గాఢంగా ఇష్టపడుతోందని ఇంటికి వెడుతూ గ్రహించింది. ఇరవై నాలుగవ భాగం రేపు.